మాడి తోటలో ఆఫ్టర్ మ్యాంగో సీజన్ తర్వాత చెట్టు చెట్టుకి మండలు cut చేసి మళ్ళీ కొత్త సీజన్ కోసం రెడీ చేసుకుంటున్నారు.
ఇది ఇది
ఈ విధంగా గాలి వెలుతురు చెట్టుకు వచ్చేలా చేస్తున్నారు. ఇలా చూస్తే ఇక్కడ నుంచి ఆ చివరి వరకు క్లియర్ కనిపిస్తుంటుంది కనిపిస్తుంది. ఇలా ఈ చెట్లు మొత్తం చేశారు. దాదాపు ఒక ఎనభై చెట్లు ఉన్నాయి ఈ తోటలో. ఒక త్రీ అవర్స్లో కంప్లీట్ చేశారు వీళ్ళిద్దరు. అతని పేరు సురేషు, ఇతని పేరు మహేష్. ఇద్దరు అన్నదమ్ములు.